ఉన్నట్లయితే బ్రేకింగ్ news అయితే రావడం జరిగింది. బడ్జెట్ ప్రవేశపెడుతున్న వేళ టీడీఎస్ పన్ను చట్టం రద్దు చేయాలంటూ, అంటే టీడీఎస్ను రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో పిల్ అయితే వేయడం జరిగిందనమాట. ఆదాయపు పన్ను చట్టం కింద పన్ను వసూలుకు అనుసరిస్తున్న టీడీఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ ఒక వ్యక్తి సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యాన్ని దాఖలు చేశారు. దీనివల్ల ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుందని తన వాద్యంలో పేర్కొన్నారు. అయితే ఈ విషయంలో సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించాలంటూ పిటిషనర్ అయితే సూచించింది. ప్రతి చోట కూడా అనుసరిస్తున్న టీడీఎస్ విధానాన్ని రద్దు చేయాలంటూ న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ్ ఈ ప్రజా ప్రయోజన వాద్యాన్ని అయితే దాఖలు చేశారు. ఆయన తరపున మరో లాయర్ అశ్విని దూబే ఈ వాద్యాన్ని అయితే వేశారు. అయితే టీడీఎస్ విధానం సమానత్వపు హక్కుతో పాటు అనేక ప్రాథమిక హక్కుల్ని ఉల్లంఘిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఎలాగైనా దీన్ని రద్దు చేయాలని కోరారు. దీనిపై వాదనలు విన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ సారథ్యంలోని ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. లోపభూయిష్టంగా ఉన్న ఈ వాద్యాన్ని తాము విచారణకు స్వీకరించలేమని పేర్కొంది. టీడీఎస్ విధానం అన్ని దేశాల్లోనూ అమలవుతుందని గుర్తు చేసింది. కావాలంటే ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించాలని చెప్పేసి చెప్పిందనమాట. సో టీడీఎస్ అనేది అందరికీ తెలిసిందే. ట్యాక్స్ అయితే మనకి అమౌంట్ అయితే ట్యాక్స్ అయితే కట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట ప్రభుత్వం. ప్రతి దానికి సంబంధించిన ఉద్యోగులకు సంబంధించి శాలరీలో కావచ్చు, అదేవిధంగా మిగిలిన అన్నిటికి సంబంధించి లావాదేవీలకు సంబంధించి ఇది టీడీఎస్ అయితే కట్ చేస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇది కరెక్ట్ కాదని చెప్పి సుప్రీంకోర్టులో కేసు వేయడంతో సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఢిల్లీ హైకోర్టు సంప్రదించండి అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో ఇది కానీ అలా జరిగితే గవర్నమెంట్కి చాలా ఇన్కమ్ అయితే లాస్ వస్తుంది. కానీ ప్రజలకు మాత్రం ఏ డబ్బులు కూడా కట్ అవ్వనమాట, ఆదాయ పన్నుకు సంబంధించి అనమాట ఇది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.